Venkataramireddy గారే పోటీ చేస్తున్నారు.
వెంకటరామిరెడ్డి చేస్తాడు, వెంకటరాముడు ఖచ్చితంగా గెలుస్తాడు.
ఎవరు ఈసారి గెలుస్తారు అనుకుంటున్నాం అనంతపురంలో ఎమ్మెల్యేగా?
జగనే వస్తాడు అంటున్నారు. ఎందుకని అన్ని పంటలు ఇచ్చినాడు, అందరికి లోన్లు ఇచ్చినాడు, డబ్బులు ఇచ్చినాడు, జగనే వస్తాడు అంటున్నారు.
ఈసారి అనంతపురంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు ఎమ్మెల్యేగా?
నేనైతే వైసీపీ వాళ్ళు గెలుస్తారు.
ఎందుకు అనుకుంటున్నావు పెద్దమ్మ?
ఎందుకంటే జగన్ పాలన బాగుందని నేను అనుకుంటున్నాను.
రూపురేఖలు కూడా మారినాయి, రోడ్లు కూడా బాగున్నాయి. ఇంకా అనంతపురం ఓవర్ బ్రిడ్జ్ ఆకస్మికంగా అరచేతులు పోయకుండా అనుకోలే, 18 నెలల్లో టంగని చేసి పారేసేసా. ఇంతకంటే మంచి ఎమ్మెల్యేలు ఎవరుంటే కాన్సన్ట్రేషన్ చేసి చేశాడు ఆయన.
ఓకే.
రోడ్లు కూడా గుత్తి రోడ్డు కానీ, కదిరి రోడ్డు కానీ, టీవీ టవర్ రోడ్డు చూడిపోండి, ఆ సిటీ హైవేలో ఉన్నట్లుంది పంగల్ రోడ్డు. కాబట్టి మంచిగా చేశాడు ఆయన. మనమేమేదో ఆయన ఇంకోటి చేశాడు, గవర్నమెంట్ ఫండ్స్ను బాగా సద్వినియోగం చేసి ఆఫీసర్లందరూ సమన్వయం చేసి చాలా బాగా చేసుకుంటూ వస్తుండ.
అనంతపురంలో ఈసారి ఎవరు గెలుస్తారంటే ఎమ్మెల్యే?
ఎవరు గెలుస్తారంటే ఆయన వ్యాన్ కూడా పెట్టుకునే దాంట్లో మనుషులు లేరు, వ్యాన్ తిరుగుతుంది ఒకటే.
ఎవరు?
ఆయన మన తెలుగుదేశం అభ్యర్థి కనీసం 10 మంది కూలీలన్నా పెట్టి దాంట్లో తిప్పాలి కదా, ఆ దేశాన్ని ఆ పార్టీ కన్నా గౌరవం పెట్టాలి కదా.
ఓకే. ఓకే.
వాళ్ళు కోట్లు కోట్లు ఏమనుకున్నా అంటే ఇది సినిమా టికెట్ తీసుకున్నట్లు అనుకుంటున్నారు. ఓట్లు అంటే ప్రజల దగ్గర డబ్బులు ఇచ్చేది ఓట్లు వేస్తారని అనుకుంటారు. అట్లా లేదు, ప్రజల్లో కూడా ఇప్పుడు జ్ఞానం వచ్చింది. ఏ ప్రజలకైతే మనం ఇలా ఎవరికి వేస్తే అట్లా, మనం ఆయన చెడ్డోడు ఇట్లా అని కాదు, మీరు ప్రిపేర్ కాలే, మీరు ప్రిపేర్ కాకుండా ఆయన టికెట్ ఇచ్చేసి ఇప్పుడు చూడు పబ్లిసిటీ కూడా ఇప్పుడు వెంకటరాముడికి ఏం లేదు, ఊరికి ఆయన పోతే గుంపులు గుంపులు వస్తారు. ఆయన ఏమంటే మళ్ళీ ఆయన ఆ క్యాండిడేట్ ఎందుకు రాలేదు, మాకు ఆయన ముఖం పరిచయం లేదు, వచ్చి తిరిగి అందరితో చెప్పి. కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా వెంకటరామిరెడ్డి డోకా లేకుండా గెలుస్తాడు, మెజారిటీ ఎంత అని ఇప్పుడు గణన చేసుకుంటాడు.
ఎవరు అనంతపురంలో గెలుస్తారండి ఈసారి?
ఈసారి మన జగన్ పక్కన ఎవరు నిలబడ్డా గెలిచిపోతారన్న.
ఓకే.
పేరు ఏదైనా కానీ జగన్ పేరు చెప్తేనే ఎవరు నిలబడ్డా అసలు ఎదురు లేకుండా గెలుతారన్న.
ఓకే. ఓకే. అంటే
ఎందుకంటే చేసే పనులు అట్లా ఉన్నాయి, మన జీవితంలో ఎప్పుడూ చూడలేదు.
ఓకే. ఓకే.
అది కడుపులో బిడ్డకు కూడా వాల్యుయేషన్ ఇచ్చారంటే అది అర్థం చేసుకోవాలి.
ఎవరు అనంతపురంలో ఈసారి ఎమ్మెల్యే గెలుస్తారంటే?
అనంతపురంలో వైఎస్ ఆయన మాకు చాలా వరకు సాయం చేసినాడు, అన్ని విషయాల్లో మాకు సాయం చేసినాడు.
ఓకే. ఎవరు ఈసారి అనంతపురంలో గెలుస్తారు?
వెంకటరామరెడ్డి.
ఓకే. ఎందుకు అనుకుంటున్నావు వెంకటరామరెడ్డి గారని?
ఆయన మేలు చేసినాడు కాబట్టి.
అనంతపురంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు ఎమ్మెల్యే?
సామాన్యంగా వెంకటరామరెడ్డి తప్ప ఎవరు మించి రాలేరు.
ఎందుకు అనుకుంటున్నావు?
అట్లా చేసి అతని ముందు నుండి సీనియర్ అసలు బాగా చేసినాడు, ఎక్కువగా ఊపు ఉండేది అదే.
ఓకే.
అనంత వెంకటరాములు అంటే మనకు గెలిచేది ఈడ.
ఎందుకు అంటే?
ఎందుకంటే మన పనులు పాస్ చేసినాడు, పసుపులోనక అట్లా పోతేనే పలకరిస్తాడు. ఎవరు ఏం కథ, ఎట్లా పరిస్థితి, మన అవకాశం అంతా బాగా చూసినాము.
నాకైతే ఇతనే వెంకటరామరెడ్డి గెలుస్తాడు.
ఎందుకు అనుకుంటే?
అతను బాగా చేసినాడు కాబట్టి.
కరోనా టైంలో ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ ఏ నాయకుడు కానీ కరోనా వాటికి మాస్క్ వేసుకొని పోకోకుండా పోయిన లీడర్ అంటే అనంత వెంకటరామిరెడ్డి. ఇంకా మిగతా నువ్వు ఒక మనిషిని మనం అనుకుంటే అట్లీస్ట్ మీరు చూడండి, ఏ నాయకుడన్నా మీకు ఐడియా ఉంటుంది. కరోనా వాడలేకపోయినారా?
కరోనా వార్డు లేకపోయినాడు, సూపర్ స్పెషాలిటీ లేకపోయినారు, ఒకసారి ఏదో ఫైల్స్ అన్ని ఫైర్ అయినప్పుడు పోయినాడు, దగ్గరుండి ఆక్సిజన్ సిలిండర్స్ లేనప్పుడు సప్లై చేయించినాడు. నేను ఎందుకంటే ఎందుకో ఆయన అంటే అభిమానం డ్యూ టు పబ్లిక్.
ఈ వయసులో కూడా ఆయన
అంత 60 ఇయర్స్ క్రాస్ అయినా కానీ పబ్లిక్ సమస్యల్లో ఉన్నప్పుడు కరోనాలో ఇండియాలో ఏ లీడర్ తిరగలేదు, ఆయన పోయినాడు. ఈయన ఇప్పుడు రెండోసారి ఎమ్మెల్యే అవుతాడు. నాకు 50 ఇయర్స్ ఏజ్, గుత్తి రోడ్డు అయిపోయింది, ఇది టవర్ క్లాక్ ఫ్లైఓవర్ అయిపోయింది, టీవీ టవర్ రోడ్డు అయిపోయింది కదా, జేఎన్టీ రోడ్డు అయిపోయింది.
చేశారండి, గెలుస్తాడు.
ఏమేం చేస్తుంటారు సార్?
రోడ్లు వేశారు, కాలువలు వేశారు, క్లీనింగ్ కూడా బాగా నీట్గా చేపిస్తున్నారు. ఏమైనా సమస్యలు వచ్చి పోయినా కూడా స్పందిస్తున్నారు. మారింది కదండి. ఇప్పుడు చూశారు మీరు టవర్ క్లాక్ దగ్గర ఎట్లుంది రోడ్డు, ఆ తర్వాత గుత్తి రోడ్లో ఎలాగుంది, ఆ తర్వాత మన రాజు రోడ్లో ఎలాగుంది, ఎలా చేశారు, మొత్తం అంతా టౌన్ అనుకోని విధంగా బాగా నీట్గా చేశారు.
సార్ ఆయనే పోటీ చేస్తున్నారు సార్.
ఆయన పోయి ఆయన ఖచ్చితంగా గెలుస్తాడండి, ఇబ్బంది లేదు.
ఇప్పుడు సోమతడ్డు నుంచి మనకు ఓల్డ్ టౌన్ మార్కెట్ వరకు ఆ రోడ్డు సింగిల్ రోడ్లో ఉండేది. ఇప్పుడు పోతే డబల్ రోడ్డు, అక్కడ 4 లైన్స్, ఇక్కడ 2 లైన్స్, ఇక్కడ లైన్స్, 24 అవర్స్ పోవచ్చు.
ఓకే.
తర్వాత బ్రిడ్జి, అది ఎప్పుడో నీలం సంజీవరెడ్డి గారు ఉన్నప్పుడు కట్టించిన బ్రిడ్జ్ అది. ఇప్పుడు 360 కోట్లతో ఇప్పుడు ఇక్కడ 2 లైన్లు, ఇక్కడ 2 లైన్లు, అది సూపర్గా తీర్చిదిద్దారు.
ఓకే.
లైన్లు చాలా వెడల్పు చేసినారు, లైట్లన్నీ వేసినారు, చాలా బాగుంది.
రోడ్లు అన్ని చోట్ల నీకు నాలుగు టౌన్కి నాలుగు పక్కల రోడ్లు బాగున్నాయి. అన్ని పక్కల నీకు 4 వే రోడ్లు వచ్చేసినాయి. ఇంక ఇంటర్నల్ రోడ్డు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. 50 ఏళ్ళ చరిత్ర వాళ్ళది.
ఓకే.
ఇంతవరకు ఎవరిని ఒకటి కొట్టింది లేదు, తిట్టింది లేదు, ఇంకోటి రోడ్డు లేదు. ఆయనకు ఆపోజిట్ నిలబడే వ్యక్తి కూడా అనంత వెంకటరామిరెడ్డి ఫ్యాక్షన్స్ అంటే కూడా ఆయనే నమ్మడు.
ఓకే.
ఇంకా సామాన్యులు అసలు చెప్పాల్సిన పనిలా. వ్యతిరేకంగా ఉండే ఆయనకు ఆపోజిట్ నిలబడే ఎమ్మెల్యే కూడా చెప్పడు.
మరి సార్ ఆయన పోటీ చేస్తున్నారు సార్.
100% సార్, 100% ముస్లిమ్స్, మైనారిటీలు, ఏమే ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రతి వాళ్ళు అనంత వెంకటరామిరెడ్డి మెజార్టీతో గెలుస్తారు మళ్ళా.
అనంత వెంకటరామిరెడ్డి కాలువలు, బ్రిడ్జీలు అన్నీ బాగా చేశారు. రోడ్లు, సిమెంట్ రోడ్లు ఇది తయారవుతుంది. ఇంకా ఇది వంక బ్రిడ్జి, వంక బ్రిడ్జి తయారవుతుంది.
ఎక్కడ? ఓకే.
ఆయన శంకుస్థాపన చేసిపోయినాడు మొన్న,
ఆయనే పోటీ చేస్తున్నారు కాబట్టి.
చేస్తున్నారు కాబట్టి ఇంకా ఆల్రెడీ ఆయనే ఇంకా వెంకటరామిరెడ్డి.
చేసినారు అంత లెక్కల పనులు అంటే రోడ్లు అన్నీ వేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు.
ఆ!
చేయలేదనేది ఏ దానికైనా కూడా చిన్న విషయం పడి ఇటు రమ్మన్నా కూడా వస్తాడు ఊర్లోకి.
ఓకే.
అనంత వెంకటరామిరెడ్డి వస్తాడు, గెలుస్తాడు తప్పకుండా, 100కి 99.
వస్తారంట ఈసారి అయితే గెలుస్తారంటారు ఎట్టి పరిస్థితుల్లో.
మా ఎమ్మెల్యే పనితీరు బాగుందండి. మా ఊరికి సంబంధించిన మెయిన్ రోడ్డు వేసారు 60 లక్షలు పెట్టి. ఇందిరమ్మ కాలనీలో సంబంధించిన రోడ్లు, కాలువ, డ్రైన్స్ ఒకప్పుడు లేవండి. ఈ అభివృద్ధి అయితే బాగానే జరిగిందండి. ప్రధాన రహదారులు 4, ఒకటి టవర్ క్లాక్, ఎన్టీఆర్ మార్గ్, విద్యుత్ నగర్ సర్కిల్ నుంచి జీసస్ నగర్, శారదా నగర్కి, ఈ ప్రధాన 4 రోడ్లు ఇవి అనంతపురంకి సంబంధించిన అవుటర్ రింగ్ రోడ్స్ అండి. ఇవి ఇంతవరకు ఎప్పుడు డెవలప్ కాలే, ఇప్పుడు డెవలప్ చేశారు. తడకలేరు నుంచి కూడా సిటీలోకి వచ్చే రోడ్డు మొత్తం అన్ని 100 ఫీట్ రోడ్స్ అయ్యి. ఇప్పుడు వెంకటరామరెడ్డి గారు తన భుజస్కంధాల మీద వేసుకొని ఆ పనులన్నీ క్లియర్ చేయించారు. ఆయన ఎప్పుడన్నా వెళ్తే వాళ్ళ ఇంటి దగ్గర నేను ఏదో నా సమస్య కొద్దేలే, ఎవరన్నా వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ లిటిల్ బిట్ వల్గర్ మాట్లాడినా అక్కడే, ఎందుకంటే well educated person, is lawyer also, well educated. వాళ్ళ నాన్న వీళ్ళు కూడా ఎప్పుడు కూడా ఒక చిన్న అసలు ఎంకరేజ్ చేయరండి, జీరో, చాలా మంచోడు.
వాళ్ళ గారు కూడా రాజకీయాల్లో ఉన్నారు. మరి ఈసారి ఆయన పోటీ వైసీపీ
100% కూడా గెలుస్తాడండి. 100కి 100 ఆయన ఇంట్లో కూర్చున్నా కూడా గెలుస్తాడు.
చాలా అభివృద్ధి జరిగింది. అసలు ఇంతకుముందు రోడ్లు లేవు, ఏం లేవు మాకు. బండ్లు పోతే బండ్లు కింద పడుతుండ్రి, అట్లా ఉండేది. ఇప్పుడు 2 లారీలు తిరుగుతాయి, కట్ చేసుకొని అక్కడే 2 లారీలు పోతాయి సందులో. ఎలా ఉండేదంటే అసలు అంత రోడ్డు లేదు, విస్తీర్ణ చిన్నగా ఉండే. ఆ బ్రిడ్జి చూసినారా, ఒకటే సింగిల్ ఉండేనా, ట్రాఫిక్ ఫుల్ ఉండే, హెవీ. కింద ట్రైన్ లేదు, ట్రైన్ ఉండే. ఇప్పుడు కింద అండర్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అట్లా నుంచి మళ్ళీ ఇట్లా ఇక్కడికి వస్తే పంగల్ రోడ్ వరకు ఈ రోడ్ గతంలో అంటే అస్సలు బస్సులు పోతే ముందరికి అంత ఇరుకిరుకు. ఒక బస్సు ముందర పోయిందనుకో ఫుల్ వెనకాల ట్రాఫిక్. ఇంకా వర్షం వచ్చిందంటే ఫుల్ రోడ్ బ్లాక్ అయిపోతాయి. ఎక్కడ గుంతలు ఉన్నాయో తెలియదు, ఎక్కడ రోడ్డు ఉందో తెలియదు, అట్లా ఉండే పరిస్థితి.
మరి ఇప్పుడు ఎలా ఉందంటే
ఇప్పుడు అసలు ఎంత నీట్గా ఉంది రోడ్డు, సూపర్ ఉంది ఇప్పుడు రోడ్డు అయితే.
అంబేద్కర్ నగర్లో ఇప్పుడే మేము పిల్లప్పటి నుంచి చూస్తున్నాం, ఇప్పుడే కానీ రోడ్లు లేవు. కానీ ఇప్పుడు రోడ్లు చూస్తే మీకు అర్థమవుతుంది అంబేద్కర్ నగరా లేకుంటే అది ఏందో సిటీ అన్నట్లు ఉంటుంది మా ఏరియా.
300 కోట్లతో రోడ్డు వేసినారు, ఫ్లైఓవర్లు వేసినారు, అన్ని ఏ ఏరియా కానీ మీకు అన్ని రోడ్లు వేసినారు. అభివృద్ధి జరుగుతుంది, ఇంటింటికి సంక్షేమం వస్తుంది. మీరు ఇట్లా హౌసింగ్ బోర్డులోకి పోతే ఆటి నుంచి ఆ లాస్ట్ వరకు మధ్యలో డివైడర్లు మీకు ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు. మీరు ఇట్లా పోతే ఐరన్ బ్రిడ్జ్ నుంచి బస్ స్టాండ్ పోయే రోడ్డు, ఆ రోడ్డు 40 ఏళ్ళు అయ్యాక అది వేసినారు. మీకు రైల్వే స్టేషన్ మీద పైన బ్రిడ్జి, దాని కింద అండర్ గ్రౌండ్ పాసేజ్, మీకు ఎక్కడ పోయినా రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ పోయినాం అనుకో, ఓసీలో నుంచి రాప్తాడు లేకి తార్ రోడ్డు, బ్రహ్మాండమైన రోడ్డు వేసినారు.
ఈసారి అనంతపూర్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నాం ఎమ్మెల్యేగా?
వైఎస్ఆర్ గెలుస్తారు. ఆయన కొంచెం అభివృద్ధిలో బాగానే చేసినాడు, ప్రజలు మేలు చేసినాడు కాబట్టి ఆయనకే వేద్దామని.
ఈ అనంతపూర్లో అయితే వెంకటరామరెడ్డి గెలుస్తాడు, ఇంట్లో పనుకున్నా గెలుస్తాడు. అభివృద్ధి కూడా బాగా చేశాడు, ఇంత రోడ్లు గీట్లు అన్ని బాగా చేశాడు.
అనుకుంటాం ఎన్నికలు ఈసారి అనంతపురంలో అవునా?
వైఎస్ఆరే వచ్చేది. గ్యారెంటీ 100కి 100%.
ఎందుకు అంత గ్యారంటీ?
అంత పబ్లిక్లో అట్లా అయిపోయింది. అందరూ కూర్చున్నా కానీ బీద బిక్కు రైతు మందు కూలీలు అందరూ ఆయన్నే తలుస్తారు.
ఎవరిది గెలుపంటే అనంతపురంలో ఈసారి?
వెంకటరామరెడ్డినే.
ఎందుకు అంటే
పబ్లిక్ అంతా వైఎస్ఆర్ మీద పడినారు.
ఈసారి అనంతపురంలో ఎవరు గెలుస్తారు అనుకుంటా ఎమ్మెల్యేగా?
వైఎస్ఆర్.
ఎందుకు అనుకుంటే?
బాగా పనులు చేసిన.
ఎవరిది గెలుపంటే అనంతపూర్లో?
వెంకటరామరెడ్డిదే.
ఎందుకు అనుకుంటున్నారు?
బాగా రోడ్లు వేసినాడు, అన్ని రోడ్లు వేసినాడు, అన్ని బాగా చేసినాడు, అందరూ పలకరిస్తాడు.
రోడ్లు వేసినాడు.
ఎవరిది గెలుపంటే అనంతపురంలో?
వెంకటరామరెడ్డి.
ఎందుకు అనుకుంటున్నారు?
పక్కా వైఎస్.
అదే అన్న, ఎందుకు ఏ కారణం చేత గెలుస్తారంటే?
జగన్ పక్కా. జగన్తో.
ఓకే, జగన్తో
ఎవరు పెట్టినా గెలుస్తారు.
బాగున్నారా? ఈసారి అనంతపురంలో ఎవరిది గెలుపు అనుకుంటున్నారు ఎమ్మెల్యేగా?
అనంతరెడ్డి.
ఎందుకు అనుకుంటున్నారు?
ఫస్ట్ పని రోడ్డు అంతా వాళ్ళే కదా వేయించేది.
అసలు ఆయన గెలవడానికి ఏం పని చేసి ఉంటారంటే ఏమైనా కారణం?
వంక మాకు ఇది కట్టించాడు.
ఏది కట్టించారు?
ఇది కట్టించాడు.
ఇది కట్టించాడు, ఇది కట్టించాడు. ఒక wall, back side wall.
Okay.
ఇప్పుడు వచ్చిన దాన్ని బట్టి అమ్మబడి అవి ఇవి అన్నీ వచ్చినాయి, పథకాలు వచ్చినాయి కాబట్టి దాంట్లో వాలంటీర్లు ఇంటి దగ్గరకు వచ్చి చేస్తున్నారు కాబట్టి బ్రెయిన్లో పెట్టుకొని ప్రజలు వేసే దాని విధానాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి అట్లా అనంత వెంకటరామిరెడ్డి గెలిచొచ్చు.
ఎవరిది గెలుపంటే అనంతపురం?
అనంత వెంకటరామిరెడ్డి.
ఎందుకు అనుకుంటున్నారు?
అభివృద్ధి చేసినాడు.
ఏం చేసి ఉంటారు గెలవడానికి?
Flyover bridge, CC road, CC road, flyover bridge, Ballari bypass bridge.
వినపల్లా.
5 ఏళ్లలో ఇక్కడ బ్రిడ్జి కట్టినాడు. యాది Rajiv colony bridge. Rajiv colony bridge కట్టినాక ఇది ఫ్లైఓవర్ కట్టినాడు.
అనంతపూర్లో ఎవరిది గెలుపంటే?
అనంత వెంకటరామిరెడ్డి. అభివృద్ధి కోసం, ఇంకా అభివృద్ధి కావాలి అని.
ఏ అభివృద్ధి జరుగుతుంది?
రోడ్లు కానీ బళ్ళు కానీ అన్నీ అభివృద్ధి అయినాయి కాబట్టి దానికోసం.
అనంతపురం వైఎస్ఆర్ఏనా?
టౌన్లో ఎవరు ఎమ్మెల్యే గెలుస్తారు అనుకుంటున్నారు?
మాకు అనంత వెంకటరామిరెడ్డి గారు గెలుస్తారని.
ఎందుకు వెంకటరామిరెడ్డి గారు గెలవాలనుకుంటున్నారు?
ఎందుకంటే మనిషి వ్యక్తిపరంగా మంచోడు, ద్రోహం చేసే మనిషి కాదు. వ్యక్తికి వ్యక్తి బాగా మంచిగా చేస్తాడు, అన్యాయం చేసే మనిషి కాదు. రోడ్లు గతం కన్నా ఇప్పుడు పర్వాలేదు మేడం.
గతంలో ఎలా ఉన్నాయంటే రోడ్లు?
గతంలో ఆడాడ దెబ్బతిన్నాయి, ఇప్పుడు ఉండే పరిస్థితి బాగానే ఉంది.
ఈసారి అనంతపురంలో ఎవరిది గెలుపు అనుకుంటున్నారు?
అనంత వెంకటరామిరెడ్డి మాకు మంచి పనులు చేసినాడు కాబట్టి.
ఏం చేసి ఉంటారు ఆయన గెలవడానికి?
అన్ని మంచి పనులే చేసినాడు. చెడ్డ పని చేసింటే మనము చెప్పాలా. బ్రిడ్జి చేసినారా, ఇక్కడ బ్రిడ్జి చేసినారు, అన్ని మంచి పనులే చేసినారు.
ఎవరిది గెలుపు అనుకుంటున్నారు అనంతపురంలో ఈసారి?
వైఎస్ఆర్సీపీ.
ఎందుకు అనుకుంటున్నారు?
అభివృద్ధి జరిగింది, నవరత్నాల పథకాలు అన్నీ అందుతున్నాయి అందరికీ, రోడ్లు వేశారు, డెవలప్మెంట్ ఉంది, అన్నీ బాగున్నాయి.
అనంతపురంలో ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు?
అనంత వెంకటరామిరెడ్డి. టౌన్లో ఈ బ్రిడ్జిలు కట్టినారు, రోడ్లు వేసినారు, అండర్ పాసింగ్ ఉంది, అంతా ఉంది.
వెంకటరామరెడ్డి.
అంటే ఎందుకు వెంకటరామరెడ్డి గారు మరొకసారి మళ్ళీ గెలుస్తాడంటే ఇక్కడ లోకల్గా పథకాలు కాకుండా ఏమైనా అభివృద్ధి పరంగా ఏమైనా చేశారా అంటే?
చేసినారు కదా బ్రిడ్జీలు అవి ఇవి.
ఏంటన్న అన్న బ్రిడ్జి అన్నాడు, ఈ అన్న రోడ్డు అన్నాడు. అంటే గతంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది అనంతపురంలో?
ఇంతకుముందు బాగాలేవు, ఇప్పుడు బాగున్నాయి.
ఇంకా తీసారు ఎన్నికలు.
ముందు అయితే రోడ్లు అయితే అద్మానంగా ఉండే, ఈ ప్రభుత్వం వచ్చినాక రోడ్లు బాగున్నాయి, బ్రిడ్జి వేసినారు, టవర్ క్లాక్ బ్రిడ్జి, కొన్ని కొన్ని బాగా చేసినారు అనంతపూర్లో.
ఎవరిది గెలుపు అంటే?
ఇతను అనంత వెంకటరామిరెడ్డి గెలుస్తారు.
అనంతపురంలో ఎమ్మెల్యే గారు చేసినంత అభివృద్ధి, మన అనంతపురంలో ఎమ్మెల్యే గారు చేసినంత అభివృద్ధి ఎక్కడ కూడా మనం చూడలేదు. రోడ్లు కానీ, పక్కన డ్రైనేజెస్ కానీ, ప్రతి ఒక్క చోట కాలనీలలో, చిన్న కాలనీలలో కాలనీ ఎడల్పులు కానీ, ప్రతి ఒక్క చోట మనం చూస్తున్నట్లయితే ప్రతి చోట గడప గడపకి అభివృద్ధి జరిగింది.
అభివృద్ధి ముందు చెందాలంటే అనంత వెంకటరామిరెడ్డి గారికే మీ ఓటును వేయించి అందరి ద్వారా కూడా వేయాలని చెప్పేసి ప్రార్థిస్తాం. ఇన్ని 35 కోట్ల పైచిలుకు రోడ్లను కానీ, ఇవాళ బ్రిడ్జిని కానీ, రోడ్లను కానీ, ఇంటర్నల్ డ్రైనేజీలను కానీ, ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థను తీసుకురావడం కానీ, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్ని డెవలప్ చేయడం కానీ నాడు నేడు ద్వారా ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్, ఇవాళ చిన్నపిల్లలకి ఆ గవర్నమెంట్ హాస్పిటల్ని తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీని కూడా మళ్ళా రాని ఫండ్ను కూడా ఇవాళ సెంట్రల్ వాళ్ళతో మాట్లాడి ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీని మళ్ళీ కేటాయించగలుగుతున్నా ఉన్నాం. ఇన్ని అంత అభివృద్ధిని చేస్తూ ఉన్నప్పుడు అనంత వెంకటరామిరెడ్డి ఎందుకు వద్దు?
ఆంధ్రాకు జగనన్న, అర్బన్ కు అనంతన్న. ఆంధ్రాకు జగనన్న, అర్బన్ కు అనంతన్న.